ప్రేక్షకులందరికీ నమస్కారం. ముందుగా వ్యూవర్స్ అందరికీ కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు. మరి భోగి నాడు మనందరం కూడా మన ఇంట్లో ఉన్న చిన్నపిల్లలకి భోగి పండ్లు పోసి మురిసిపోతూ ఉంటాం కదా! అయితే దీని విషయంలో కూడా చాలా సందేహాలున్నాయి. ఈ సందేహ నివృత్తి కోసం ఇప్పుడు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త రమ గారు ఉన్నారు. మరి మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మ.
మీకు సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
అలాగే మీకు ఛానల్ చూస్తున్న ప్రతి ప్రేక్షకులకి కూడా సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.
అమ్మ, సంక్రాంతి పండుగలో మొదట వచ్చేది భోగి పండుగ. ఇది మామూలుగా పెద్దవాళ్ళతో పాటు చిన్న పిల్లలకి కూడా చాలా ఇష్టం.
అవును.
ఎందుకంటే పొద్దున్నే ఏమో భోగి మంటలు, ఆ తర్వాత ఆటలు, సాయంత్రం అయ్యేసరికి వాళ్ళకి స్పెషల్ డే, బర్త్డే లాగే భోగి పండ్లు.
అవును.
కాకపోతే ఇక్కడే చాలా మందికి డౌట్స్ అమ్మా. అసలు భోగి పండ్లు అంటే కేవలం భోగి పండ్లు మాత్రమే పోయాలా? దాంట్లో చాలా మంది డబ్బులు కలుపుతారు, ఇంకొంతమంది థర్మాకోల్ బాల్స్ లాంటివి కలుపుతారు, ఇలా ఏవేవో మిక్స్ చేస్తూ ఉంటారు కదా. దానికి ఉన్న సైంటిఫిక్ లాజిక్ ఏంటి? అండ్ అసలు డబ్బులు అనేవి అందులో కలపచ్చా?
లేదు, డబ్బుల్ని అలా కలిపి పోయకూడదు. పోసినప్పుడు ఏమవుతాయి? నాణాలు కింద పడతాయి.
అవును.
మనం డబ్బుతో ఆడుకున్నట్లు అవుద్ది కదా. మనం లక్ష్మీదేవిగా భావిస్తాం కదా. అసలు పిల్లల తల మీద అవి పడితే, ఒకవేళ అంటే కొంతమంది 11 నెలల పిల్లలు ఉంటారు, వాళ్ళకి పోసారు, తలలో నరాలన్నీ కూడా వాళ్ళకి చాలా సున్నితంగా ఉంటాయి. అలా పుట్టిన తర్వాత బాగుండి తర్వాత ఈ భోగి పళ్ళ వల్ల, అంటే భోగి పళ్ళ వల్ల అని ఎవరికీ తెలియదు, నరాలు వచ్చి ఇది అయిపోవటం, వాళ్ళు మానసికంగా ఎదగకపోవటం ఇలాంటివి జరుగుతాయి. ఇవన్నీ ఎవరికీ కూడా తెలియదు. అసలు భోగి పళ్ళు పోయటానికి కారణం బ్రహ్మరంధ్రము చాలా లేతగా ఉంటుంది పిల్లలకి.
అవును.
అవునా? ఆ బ్రహ్మరంధ్రం అనేది పిల్లలకి ఆ భోగి పళ్ళు పోసినప్పుడు ఆ బ్రహ్మరంధ్రం తాకగానే వాళ్ళల్లో అజ్ఞానం తొలగిపోయి జ్ఞానం వస్తుంది. అది భోగి పళ్ళు పోయటానికి అసలు కారణం. అలాగే మనం ఈ ఏమేం కలపాలి? చిల్లర నాణాలు కలపకూడదు. చెరుకు ముక్కలు చిన్న చిన్నవి, చిన్న పిల్లలు కదా, చిన్న చిన్న ముక్కలు, రేగి పళ్ళు, పువ్వులు తప్పితే వేరే ఏమీ కూడా కలపకూడదు. అసలు ఈ మనకి రేగి పళ్ళని బదరీ ఫలం అని కూడా అంటారు.
అవును.
అవునా? అంటే బద్రీనాథుడు, మహావిష్ణువు, మహాలక్ష్మి ఈ బదరీ వనంలో విహరిస్తూ ఉంటారంట.
అవును.
వాళ్ళకి చాలా ప్రీతి. మహాలక్ష్మికి విష్ణువుకి సంకేతం బదరీ ఫలం, రేగిపళ్ళు. అవి పోయటం వల్ల ఆ బిడ్డ తన మున్ముందు జీవితం, భవిష్యత్తు వాళ్ళదే కదా, అష్టైశ్వర్యాలతో, ఆయురారోగ్యాలతో, అద్భుతమైన జ్ఞానంతో వాళ్ళు పెరగాలని, పెరుగుతారని ఒక శాస్త్ర వచనం కాబట్టి పోస్తారు. అయితే మనం ఇప్పుడు కాలంలో ఈ థర్మాకోల్ బాల్స్ ఇవన్నీ కూడా రంగురంగులుగా వీడియోస్ కోసం, సోషల్ మీడియాలో అప్లోడ్ చేయడం కోసం పోస్తున్నారు. కానీ అవి పోయటం వల్ల ప్రయోజనం లేదు. ఇంకొకటి, అవి ప్రయోజనం లేకపోక అవసరం ఏముంది? ఏం చెప్తోంది మనకి శాస్త్రం?
హ్మ్.
భోగి పళ్ళు ఎందుకు పోయమంటోంది? ఎందుకు పోస్తే ఏం జరుగుతుంది అనేది తెలుసుకోకుండా దానిలలో తలుపులు, రంగు పేపర్లు కట్ చేసి పోసేవాళ్ళు కూడా చాలా మంది ఉంటారు. వాటి వల్ల ప్రయోజనం లేదు, పోయాల్సిన అవసరము లేదు, మీకు అంత శ్రమ అవసరం లేదు.
హ్మ్.
ఇవి మాత్రమే పోయండి. పోస్తే వాళ్ళ పిల్లలకి మంచిది, ఆరోగ్యానికి మంచిది. అసలు భోగి పళ్ళు పోసేదే ఆ బ్రహ్మరంధ్రం లేతగా ఉంటుంది. అది కొంచెం త్వరగా, అంటే పునికే అంటూ ఉంటారు. పిల్లలకి, చంటి బిడ్డలకి పొద్దున్నే తలారా స్నానం చేయించి మధ్యాహ్నం 12 కల్లా ఆముదం రుద్దుతారు దాని మీద.
హ్మ్.
దాని మీదే రుద్దుతారు. ఎందుకంటే అక్కడ ఒక గ్యాప్ లాగా, గుంటలాగా ఉంటుంది, అది పూడాలి.
హ్మ్.
అది పూడితే మంచిది అని. మరి ఈ పళ్ళు పోసేది కూడా అది త్వరగా దగ్గర అవ్వాలి, ఆ గుంట అనేది ఉండకూడదు. అక్కడ పోయటం వల్ల పిల్లల్లో జ్ఞానం పెరుగుతుంది అనేది అర్థం. అలా పోయాలి. అలాగే భోగి పళ్ళు ఏదో మేము ఎవరిని పిలుచుకోమబ్బా, మేము చుట్టుపక్కల వాళ్ళని ఎవరిని పిలుచుకోము, మేమే పోసుకుంటాం అంటారు. కాదు, చుట్టుపక్కల వాళ్ళని పిలవాలి.
హ్మ్.
పిలిస్తే వాళ్ళు ఏంటిది, దీన్ని దిష్టిలాగా తీస్తారు.
అవును.
పిల్లలకి ఏంటిది అంటే పీడ, నరదృష్టి, నరఘోష ఇలాంటివి ఉంటాయి. ఎలా అన్నా ఉండని, అందంగా లేకపోయినా వాళ్ళు అవ్వగానే చాలా అందంగా బోసి నవ్వులు అవి చాలా అందంగా ఉంటాయి పిల్లలు. వాళ్ళు అందంగా ఉన్నారా లేదా కాదు. కాబట్టి అలా దిష్టి కూడా తగలకుండా పీడ అనేది తీసివేయటం అనేది కూడా దీనికి ఒక సంకేతంగా చెప్తారు. ఇవన్నీ చేస్తున్నప్పుడు కొంతమంది పిల్లలు బాగా ఏడుస్తారు, ఒప్పుకోరు. అవి పోస్తూ ఉంటే ఒప్పుకోరు అసలు. కానీ ఓ తల్లి మీద కూర్చోబెట్టుకొని ఖచ్చితంగా భోగి పళ్ళు పోయవలసిందే. అయితే ఇక్కడ ఇంకోటి, మీ ఇంట్లో సాంప్రదాయం ఉంటేనే చెయ్యండి.
హ్మ్.
కొంతమందికి భోగి పళ్ళు పోసేది ఉండదు.
హ్మ్.
అయితే ఇంటికి వచ్చిన కోడలకేమో చాలా ఇష్టం, మా పుట్టింట్లో పోస్తారు, మా అన్న పిల్లలు పోసారు, మా అక్క పిల్లలు పోసారు. పోటీ తత్వం ఉంటుంది ఇక్కడ కూడా. మన ఇంట్లో ఉంది లేదని చూడరు, మేము పోయాల్సిందే అంటారు. ఎందుకు పోయాలి? మీ అత్తగారు వద్దన్నప్పుడు మానుకోండి, మీ భర్త వద్దన్నప్పుడు మానుకోండి. అంటే ఎందుకు దీనికి ఏమన్నా ఉన్నాయా అని అనొచ్చు.
అదే.
మనకి వరలక్ష్మి వ్రత కథలో చారుమతి ఏం చేసింది? అమ్మవారు కల్లో కనిపించి చెప్పినా భర్త అత్త అనుమతిస్తేనే ఆవిడ నోచుకుంది వరలక్ష్మి నోము.
హ్మ్.
మరి ఆ వ్రత కథలన్నీ ఊరికి ఆచరించడానికి కాదు, వినటానికే కాదు ఆచరించటానికి అవన్నీ కూడా. కాబట్టి ఆ భోగిపళ్ళు ఇంట్లో ఉంటేనే సాంప్రదాయం పోయండి, లేకపోతే పోయవలసిన అవసరం లేదు. 5 మంది 10 మంది ముత్తైదుల్ని పిలిచి ఆ పిల్లలకి దిష్టి తీయిస్తే, ఆ పిల్లల్ని మంచిగా రెడీ చేసి బయటికి తీసుకెళ్ళిన వాళ్ళు దిష్టి తీశారు కాబట్టి వాళ్ళ దిష్టి తగలదు పిల్లలకి.
రైట్.
అలాగే పండగ రోజు వాళ్ళని పిలిచి 5 మంది ముత్తైదువులకి తాంబూలాలు, దక్షిణ తాంబూలాలు వాళ్ళకి ఇవ్వటం వల్ల లక్ష్మీదేవి ఇంట్లో నివాసం ఉంటుంది కదా.
అవును.
ఇవన్నీ కూడా మనకి మనం ఏది చేస్తున్నా ఈ విధంగా మనం ఆచరించాలి. ఇప్పుడు సంక్రాంతి లక్ష్మి అంటున్నాం. ఆ లక్ష్మీదేవి ఎవరి రూపంలో మన ఇంటికి వచ్చి మన పసుబొట్టు తాంబూలం తీసుకుంటుందో మనకు తెలియదు.
తెలీదు. అవును.
అది ఇంకొకటి ఏంటంటే ఈ మధ్యలో తాంబూలాలు అంటే రవికలు ఇవ్వట్లేదు.
హ్మ్.
రవికలు ఇస్తే అవి అలా ఫార్వర్డ్ అవుతూ ఉంటాయి, కుట్టించుకోరు కదా. ప్లాస్టిక్ డబ్బా, ప్లాస్టిక్ వాటర్ బాటిల్, ప్లాస్టిక్ కప్పులు, ఇవి ఐకియాలో తెచ్చాం, ఇవి అమెజాన్లో తెచ్చాం, ఇవి డీమార్ట్లో తెచ్చామని ఇస్తున్నారు.
హ్మ్.
అవి ఇవ్వటం వల్ల ప్రయోజనం ఏముంది? లేదు, ఏమీ లేదు, మీరేమి ఇవ్వకండి. తమలపాకులు ఒక్కలు రెండు పళ్ళు పెట్టివ్వండి.
హ్మ్.
తాంబూలం అంటే అదే కదా.
అవును.
రవిక అంటే వస్త్రదానం చేసిన ఫలితం వస్తుందని ఒక రవికని మనం ఇస్తాం. అది ఇచ్చే మనసు మీకు లేకుండా, అంటే డబ్బులుండి లేదు మాకు మేము అంత రవికలు తెచ్చి పెట్టలేము, మాకు ఆ స్తోమత లేదనుకున్న వాళ్ళు తాంబూలం ఇవ్వచ్చు.
హ్మ్.
అంతేకాని ఆ ప్లాస్టిక్ డబ్బాలు ఇవ్వటం వల్ల స్టీల్వి కూడా ఇవ్వకూడదమ్మా.
హ్మ్.
ఎందుకంటే దానిలో లోపల ఒక లేయర్ ఇనుము లాంటిది ఉంటుంది. అది ఇవ్వటం వల్ల ఇచ్చిన వాళ్ళకు తీసుకున్న వాళ్ళకు కూడా ఇబ్బంది.
ఓకే.
ఇచ్చిపుచ్చుకోవటాలు అసలు మన సాంప్రదాయం తాంబూలం అంటే ఇస్తే రవిక, స్తోమత ఉందంటే చీర, లేకపోతే పండు తాంబూలం ఇవ్వటమే మనకి సాంప్రదాయం. ఎందుకు లేనిపోని ఆర్భాటాలకు వెళ్ళి వాళ్ళు ఇచ్చారు వీళ్ళు ఇచ్చారు. అసలు శ్రావణ మాసంలో వరలక్ష్మి వ్రతం రోజు తాంబూలాలకు పిలిచి ఆ నానబెట్టిన సెలవులు ఆ ప్లాస్టిక్ డబ్బాలో వేసి అన్నీ అందులోనే పసుపు, కుంకుమ, ఒక్క పొడి, తమలపాకులు పెట్టి ఇస్తారు. అసలు ఆ ప్లాస్టిక్ అనేది మన సాంప్రదాయంలో ఉందా?
లేదుగా.
ఒక 30-40 ఏళ్ల నుంచి అది బాగా వాడుకలోకి వచ్చింది.
వాడుకలోకొచ్చింది.
అవి ఇవ్వటం వల్ల ప్రయోజనం లేకపోవటం వల్ల ఇప్పుడు ప్లాస్టిక్వి కొన్ని మనం ఏవైనా స్టోర్ చేస్తే వాసన వస్తుంది.
హ్మ్.
ఆ ప్లాస్టిక్ వాసన వస్తుంది. మరి దానిలో స్టోర్ చేసిన ఏవైనా కానీ రవ్వలో పిండిలో మరి ఆ వాటిల్లో ఉన్న పోషక గుణాలను కోల్పోయి ఉంటాయి కదా.
అవును.
మరి అలాంటివి మనం దానంగా ఇవ్వటం వల్ల మనకు ఆరోగ్యం ఎక్కడ ఉంటుంది? కాబట్టి ఆరోగ్యానికి రిలేటెడ్ మనం ఏది ఇస్తే అదే కాబట్టి వచ్చేది. ఇవ్వకండి. మీరు తాంబూలాలు చాలా మంది సంక్రాంతి వచ్చే వరకు నోములు ఇస్తారు.
బొమ్మల కొలువు పెట్టి ఇస్తారు. నోములు.
నోములకు కూడా అన్ని ప్లాస్టిక్వే పెడతారు. నాకు అర్థం కాదు ఎందుకు ప్లాస్టిక్ పెట్టి నోచుకుంటారో తెలీదు.
హ్మ్.
ఇప్పుడు మనకి తెలంగాణలో ఎక్కువగా నోచుకుంటారు నోములు. చాలా మంది వీడియోస్లో వాటిల్లో స్టేటస్లో ఫోటోలు పెడతారు, మేము నోముకున్నాము అని చెప్పి. రవికలు పెట్టండి, శివలింగాలు పెట్టచ్చు, పాదరసం లాంటివి వస్తాయి అవి పెట్టచ్చు. ఇంకా మనకి వాళ్ళ సాంప్రదాయంలో ఏమేమి నోములు ఉన్నాయి అనేది ఉంటుంది. లేదు వెదురుతో అల్లిన బుట్టలు ఉంటాయి, అవి ఇవ్వండి, మంచిది కదా.
హ్మ్. అవునమ్మా.
అవే నోములు, మట్టివి పెట్టుకొని ఇవ్వచ్చు, దీపాలు ప్రమిదలు పెట్టి ఇవ్వచ్చు.
మట్టివి కూడా ఇవ్వచ్చు కదా!
అలా మనం ఇచ్చుకుంటే చాలా బాగుంటుంది. కానీ సాంప్రదాయంలో లేని వాటిని తీసుకొని వచ్చి అవతల వాళ్ళ ఆరోగ్యానికి హానికరమైన వాటిని ఇచ్చి, ఇక్కడ మనకి ఏ పండగ వచ్చినా ఏ ప్రసాదాలు చేసినా మన ఆరోగ్యానికి మన కోసమే పెట్టారు, భగవంతుడి కోసం పెట్టలేదు ఇవి. ఆయన కోసం ఆయన ఏం చేసుకోలేదు, మన కోసం మనమే పెట్టుకున్నాం ఇవన్నీ.
కరెక్ట్. అవును.
కాబట్టి ఈ విధంగా భోగి పళ్ళు పోస్తే పిల్లలకి ఆయుర ఆరోగ్యాలు, వచ్చి తాంబూలం తీసుకున్న వాళ్ళు ఆశీర్వాదం ఆ పిల్లలకు ఉంటుంది. అలాగే ఎన్ని సంవత్సరాలు పోయాలనేది సందేహం.
ఎన్ని సంవత్సరాలు అండ్ ఎన్ని సంవత్సరాలు ఉన్న పిల్లల వరకు పోయొచ్చు?
పోయవచ్చు. మామూలుగా అయితే ఇప్పుడు కొంతమందికి ఓపిక ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు సాఫ్ట్‌వేర్‌లు వాళ్ళకి మకర సంక్రాంతి ఒక్కరోజే హాలిడే ఉంటుంది. భోగి పళ్ళు ఎక్కడ పోస్తారు వాళ్ళు?
అవును.
పోయలేరు గదా! మరి మేము పాపం సాయంత్రం కాసేపు వాళ్ళు లీవ్ తీసుకొని ఓ 2 ఏళ్ళు, సంవత్సరం, 1 సంవత్సరము, 3 ఏళ్ల, 5 ఏళ్ల, 9 ఏళ్ల, 10 సంవత్సరాల వరకు పోస్తారు పిల్లలకి.
హ్మ్.
మీకు సమయం లేదు. సంవత్సరంలో పిల్లలకి పోయండి, ఆపేయండి. అంతే.
హ్మ్.
మీరు పొయ్యాలి, 3 ఏళ్ళు పోయాలి, 5 ఏళ్ళు పోయాలని మాత్రం భయపడకండి. పొయ్యలేదే పిల్లాడికి ఏమవుతుందని భయం అక్కర్లేదు.
హ్మ్.
ఏమీ కాదు. అసలు లేని వాళ్ళ సంగతి, ఇప్పుడు ఆ సాంప్రదాయం భోగిపళ్ళ సాంప్రదాయం లేని వాళ్ళ పిల్లలు బానే ఉన్నారు కదా!
అవును.
మరి మీ పిల్లలకి ఒక సంవత్సరమే పోసాం, అయ్యో మా అత్తయ్య 3 ఏళ్ళు పోయమంది మేము పోయలే, పిల్లోడికి జ్వరం వచ్చింది సంక్రాంతికి, అందుకని భోగి పళ్ళు పోసాము.
హ్మ్.
ఇటువంటి మూఢనమ్మకాలతోనే జీవితాలు సగం నాశనం అవుతున్నాయి. కాబట్టి మీ మీ ఓపికని, మీ సమయాన్ని బట్టి 3 ఏళ్ళ, 5 ఏళ్ళ, 9 ఏళ్ళ పోసుకోవచ్చు. 9 ఏళ్ల వరకు పోస్తారు భోగిపళ్ళు. అది ఎవరిష్టం.
హ్మ్.
ఇప్పుడు పిల్లలు 9 ఏళ్ళు అంటే అమోఘమైన జ్ఞానంతో వాళ్ళు కూర్చోరు.
కూర్చోరసలు.
వాళ్ళు అస్సలు కూర్చోరు. 3 ఏళ్ల వరకు కూర్చుంటారు. 5 ఏళ్ళ పిల్లలు కూడా కూర్చోరు మనకి.
<chuckles> అవును.
కాబట్టి అంతవరకే పోసి ఆపేసేయొచ్చు. ఇప్పుడు కొంతమందికి ఇంట్లో మామగారు, అత్తగారు కాలం చేస్తారు. ఆ సంవత్సరం ఆపేయాలి.
హ్మ్. అవును.
మళ్ళా సంవత్సరం పోయాలి. మళ్ళీ కంటిన్యూ చేయొచ్చు.
హ్మ్.
లేదు మాకు అసలు ఓపిక లేదబ్బా, ఇవన్నీ మేము చేయలేము. మనము విదేశాల్లో ఉన్న మన తెలుగు వాళ్ళందరూ కూడా సాంప్రదాయంగా చేస్తారు. భారతదేశంలో ఉండి మనం చేయలేకపోతున్నాం.
అవును.
అది మనకున్న, అది మన పుణ్యభూమి, కర్మభూమి అంటాము. మనకి ఆసక్తి లేదు దాని పట్ల.
మీరన్నట్టు కొంతమంది చేయలేకపోతున్నా ఈ మధ్య ఎక్కువ మంది చెయ్యాలని అనుకుంటున్నారు. సో, ఇలాంటప్పుడు కొంతమందేమో చిల్లర నాణేలు వెయ్యాలి, లేదంటే ఇంకేదో వెయ్యాలి, ఇంకేదో వెయ్యాలి. ఇన్ఫర్మేషన్ ఎక్కువ ఉండటం వల్ల ఏది కరెక్ట్, ఏది కాదు అని తెలియక కన్‌ఫ్యూజ్ అయ్యే వాళ్ళే చాలా మందున్నారు.
అవును.
కాబట్టి మీలాంటి వాళ్ళు చక్కగా ఇలా వివరించి చెప్తే అర్థమవుతుంది. తర్వాత భయం లేకుండా మన స్తోమత, మన స్థాయి, మన అవకాశం దీన్ని బట్టి మనం ఖచ్చితంగా చేసుకుంటారు.
అవును.
అండ్ అలాగే మీరు ఇంత చక్కగా భోగి పండ్ల గురించి, అలాగే తాంబూలంలో ఇవ్వాల్సిన వాటి గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.